హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను చుక్క కూర చూపిస్తున్నానండి. దీనికోసం అనేసి పావు కేజీ చుక్క కూరను మంచిగా కట్ చేసి నీట్గా కడిగేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టుకొని ఇందులో సరిపడినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక్క ఉల్లిపాయ అండి, కట్ చేసి పెట్టేసేసుకున్న ఉల్లిపాయ ముక్కను వేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కడిగేసి పెట్టేసేసుకున్న చుక్క కూర కూడా వేసేసుకోవాలి. చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, అయితే మనం ఎప్పుడు వండినా పప్పు వేసి వండుకుంటాం కదా, అలా కాకుండా ఇలా పప్పు వేయకుండా ఏం వేయకుండా ఇలాగే ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎప్పుడు చుక్కకూర తెచ్చుకున్నా ఇలాగే వండుకొని తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే అంత సూపర్గా ఉంటుంది. ఈ చుక్క కూరను ఇలా మంచిగా ఒక్కసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సరిపడినంత కారం వేసుకోవాలి. చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అందుకనేసి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. నేను 1.5 స్పూన్ల వరకు కారం వేస్తున్నా. అలాగే సగం స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ కూడా వేసేసుకొని అంతా కలిసేటట్టుగా ఒక్కసారి స్పూన్తోని మంచిగా కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసేసుకొని ఇంకా కొంచెం సేపు ఈ చుక్క కూరను ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు పల్లీల పొడి వేస్తున్నాను. ఈ పల్లీల పొడి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. అందుకనేసి నేను పల్లీల పొడి వేస్తున్నాను. ఎప్పుడు పప్పు వేసి వండుకుంటాం కదా, అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే chukka kura fry ready అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, Share చేయండి, Subscribe చేసుకోండి. Thank you.